పైసలు ఎప్పుడు కావాలన్నా ఏం లేపమని ఒక పెద్ద మనిషి చెప్పింది.
ఇంకోసారి నువ్వు ఏం లేపినావంటే నీ చెల్లి చెప్పు లేపుద్ది.
<laughs> సమయైంది.
అబ్బా, ఐదు వందలకి వ్యవహారం సెటిల్ అయినట్టుంది. కాస్ట్లీయే. అబ్బో,
అరే చిల్లర పైసలు ఏమంటే కోపం మేడం. ఇగో <laughs> ఏంది అట్లా చూస్తావు? నీకోసం బేరం తెచ్చిండే మీ అన్న. వంద రూపాయల వజ్జీలు కట్టు.
ఎవరికి?
అగో ఆ సారోళ్ళకి.
ఇటే చూపిస్తున్నాడంటే సెటిల్ అయిపోయినట్టే.
బడే ముష్కిల్తో ఐదు వేలకు సెటిల్ అయింది సార్.
ఐదు వందలు కదా? అబ్బో,
ఐదు వందలకి అమ్మహ రాదు, వస్తుంది. అరే ఐదు వందల నాకు కమిషన్ ఏమున్నది?
తొందరగా కొట్టరా.
పైసలు నాకు వద్దు సార్, కష్టం చేసేటోళ్ళకి ఇవ్వండి. అరే ఓ రాధాబాయ్, సార్ వెయిటింగ్ గా ఉన్నాడు, జల్దీగా రావాలి.
పాంచ్ మినిట్ పాంచ్ మినిట్
పాంచ్ మినిట్లు వస్తుంది సార్. All the best.
Adab అర్సే, all the best.
Adab Adab.
Adab Adab.
వచ్చే వచ్చేయి త్వరగా రా.
తీసుకోండి.
ఏంటిది?
బజ్జీలు.
బజ్జీల తర్వాత ముందు బండెక్కు.
బండకాల్నా? ఎందుకు?
ఎందుకేంటి, ఆ లాల్చి చేసుకున్నాడు. నిన్న నైట్ కి మా బావతో బుకింగ్ చేసేశాడు. నీలాంటి నాటు కావాలని మా బావ రేటు కూడా వెనకాలేదు.
ఇయ్యా.
రేట్ ఎంత చెప్పిండు?
ఐదు వేలు.
ఇయ్యండ్రి, ఎక్కుతా.
ఏమిటి నువ్వు చేసిన పని? తల తిరుగుతుందా?
మీరు చేసిన పని మాత్రం బాగున్నదా? పైసలు ఆశ చూపించి ఆడపిల్లలు కొనేద్దామనుకున్నారా? మీకిదే పోయే కాలం.
ఏయ్, నోరు జారుతున్నావు.
జాగ్రత్త. ఏం చేస్తారయ్యా, ఏం చేస్తారు? ఎక్కి తినడానికి ఆడపిల్లలంటే ఆటో బండ్లు అనుకున్నారా? ఈ రాధాబాయ్ అంటే మీ కెరకలే. చిక్కడపల్లిలో చిట్కేస్తే చీరాల్లో మోగుద్ది, విశాఖపట్నంలో ఈలేస్తే ఇబ్రహీంపట్నంలో ఈనపడుద్ది. ఆ నుంచి వస్తారు మా వాళ్ళు.
ఏయ్, నువ్వు ఉండరా. ఏయ్, ఏలై, ఎవరు వస్తారో ఏం చేస్తారో చూస్తాను.
ఎయ్యాలా
బావా
నువ్వు ఉండరా. ఏయ్ ఏయ్
ఎయ్యాలా?
ఆ ఊరుకోమ్మా, మా బావ ఏమంటానికి నువ్వు వేయటానికి సరిపోయింది.
మళ్ళా
బావా జనమంతా చూస్తున్నారు, వెళ్దాం పద.
ఉండరా, దీని సంగతి ఏంటో చూస్తా.
బావా నీకు దండం పెడతాను, రమ్మన్నానా ప్లీజ్.
నేనుండా ఇంట్లో నేనుండా పరిచయం చేస్తావు?
చెల్లెమ్మ చెల్లెమ్మ చెల్లెమ్మ, ఈ ఒక్కసారి మాఫ్ చెయ్యే, మళ్ళీ గిసొంటి పని నా జిందగీలా చెయ్య.
నిన్న వన్నామిండ్రా, నేను కలర్ సోడాలు అమ్మితే నువ్వు నన్నమ్మనానికి చూస్తావురా బద్మాష్?
ఒరే బైరాగ వేధవా, నీకు ఎన్నిసార్లు చెప్పినా సిగ్గు శరం లేదట్రా.
నువ్వు కూడా అట్లా మాట్లాడతావేంది మామ? ఎన్ని సైన్మాలలో చూడలే. గుడిసెలో ఉండే పోరికి బంగ్లాలో ఉండే పోరానికి లింకు పెడితే ఏమైతుంది? ఏమైతుంది? క్లైమాక్స్ లో పెండ్లి అవుతుంది. గట్లనే నాశలేని కూడా ఒక పెద్ద అయ్యేసి ఎట్లా పెడదామని ఐడియా చేసిన. అమ్మ తోడు.
చూసినావా మావా, నోరు తెలిస్తే గిట్లా అబద్ధాలు. గిట్ట అవబోతాడంట, నా పెళ్లి చేస్తాడంట. లే, నేను ఇంట్లో చెల్లిపోతా, నేను ఇంకా. అత్త అని పిలిస్తే ఇంక అడిగిపోతా. బాయిల దుకాలన్నా నాకన్నా ముందే తయారవుతారు. నీకు తెలవడదేమున్నదత్త, ఇంత సంసారం చేయనాకి యాస్టకొచ్చి మా వదినమ్మ చచ్చిపోయింది. ఈ పిల్లలేమో నా మెడకు చుట్టుకున్నారు. ఇంకే అడిగిపోతా, లోపలికే పోతా. రండ్రి రండ్రి.
నీ అసొంటి సెంటిమెంటల్ అత్త ఒక్కతున్నా చాలే, ఎంత డ్రామా అన్నాడొచ్చు.
ఛే, వయసులో ఉన్న ఆడపిల్ల బజ్జీలు సోడాలు అమ్మి ఇల్లు గడుపుతుంటే ఇట్లాంటి ఎదో పనులు చేయడానికి సిగ్గులేదురా నీకు? రాదా, నాలుగు రోజులు వీడికి అన్నం పెట్టకే.
తిండి నాకెందుకత్త, డాక్టర్ సాబు నన్ను పల్సటి టానిక్ తీసుకోమన్నాడు.
భాస్కర్, ఏ భాస్కర్, నిన్నే పిలుస్తుంటే అలా వెళ్ళిపోతావేంటి? అసలు నేను నీ కాలేజ్లో జాయిన్ అయిందే నీకోసం.
ఈ సంగతి మీ నాన్నగారికి తెలిస్తే?
తెలిస్తే ఏమవుతుంది?
మీ నాన్నగారి ఫ్యాక్టరీలో మా నాన్న వర్కర్.
ఓహో. బజ్జీలు బజ్జీలు. ఓయ్, ఏంది వెయ్యేది? కళ్ళు నెత్తి మీద ఉన్నాయా, ఫేస్ మీద ఉన్నాయా?
ఎక్కడున్నాయో చూసుకో.
గట్లనా? నేను ఇచ్చిన బజ్జీ మస్తుగా లేదా? మళ్ళా మిర్చి కొరకడానికి వచ్చినా? ఓ ఓయ్, వదులు, వదలకుంటే అరుస్తా, అరిసినాక కరుస్తా, నిజంగానే కరుస్తా.
కరు కరు కానీ కారులో తిరగడమే కాదు, కారం తినడం కూడా తెలుసు. ఇప్పుడు నిన్ను ముద్దు పెట్టుకుంటే అడ్డుకోవడానికి ఎవ్వరూ రారు,
గదేంది బాయ్, గట్ల చూస్తారేమి? మీరు మగాళ్ళు గారు, రాండి, చుమ్మా పడతాడు.
ఎవరూ రారు. ఫ్రీ షో చూస్తున్నారు చూడని. మనది దుర్యోధనుడి స్టైల్, అవమానించడం తప్ప అనుభవించే టైపు కాదు. నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పు, నిన్ను వదిలేస్తా.
చెప్పకుంటే ఏం చేస్తావు?
చూపిస్తాను.
సూపర్.
చూపిస్తానని బాగ్ జాతే బేటా, దేఖో దేఖో, కలేజా ఉండాలి, కలేజా.